మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అంగన్వాడీ కేంద్రాలలో నూతన బోధనా పద్ధతులను అవలంబిస్తూ పూర్వ బాల్యదశ విద్యార్థులకు సులువుగా వివిధ అంశాలలో పరిజ్ఞానం కలిగించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లోని ఆడిటోరియంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన 9వ పూర్వ బాల్య సంరక్షణ మరియు విద్యా వార్షిక సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. క్షేత్రస్థాయిలో అంగన్వాడీ టీచర్లు అవలంబిస్తున్న ఉత్తమ బోధన పద్ధతుల పరిశీలన, వాటి ఆధారాలు, అనుభవాలను ఇతరులతో పంచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆయా విషయాలపై చర్చించడానికి అంగన్వాడీ టీచర్లు అందరికీ అవకాశం కల్పించాలని ఉద్దేశంతో గత 9 సంవత్సరాలుగా ఈ సదస్సులు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సదస్సులో చర్చించిన విషయాలు, నూతన పాఠ్యప్రణాళిక అమలు చేయడంలో అంగన్వాడీ టీచర్లు పాటిస్తున్న ఉత్తమమైన పద్ధతులు, వాటి వలన పిల్లల అభివృద్ధిలో కలిగిన మార్పుల ఆధారంగా నూతన సిలబస్ను, ప్రీస్కూల్ కార్యక్రమాల నిర్వహణలో అంగన్వాడీ టీచర్లు గమనించిన మార్పులను ఈ సదస్సులో చర్చించినట్లు కలెక్టర్ తెలిపారు. పిల్లలలో జిజ్ఞాసను, సాంస్కృతిక అభివృద్ధిని పెంపొందించడానికి అంగన్వాడీ టీచర్లు కల్పించిన అవకాశాలు, వాటి ఫలితాలపై ఈ సదస్సులో చర్చించారు. ఈ కార్యక్రమములో women development child welfare RJD Shrimati Moti, జిల్లా సంక్షేమ శాఖ అధికారిని శ్రీమతి లలిత కుమారి, జిల్లాలోని సిడిపిఓలు, సూపర్వైజర్స్, 5 ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్ నుండి దాదాపు 350 మంది అంగన్వాడీ టీచర్లు, అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఫండ్స్ అన్నవి వస్తూ ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి సమస్యలు ఉంటే ఇమీడియట్గా సూపర్వైజర్, సిడిపిఓ దృష్టికి తీసుకొని సమస్యలన్నీ కూడా త్వరగా రిజాల్వ్ అయ్యే విధంగా డిడబ్ల్యూఓ వారికి తెలియజేస్తూ మీరు మీ సెంటర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా ప్రాపర్గా ఉండే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఇచ్చే కిట్స్ ఏదైతే డిపార్ట్మెంట్ తరపున స్పీకర్స్ ఇచ్చారు, different types of story books ఇచ్చారు, ప్లే మెటీరియల్ ఇచ్చారు, అవన్నీ కూడా పిల్లలకి చూపించి పిల్లలతో ఆడిపించడం, పిల్లల్ని యాక్టివ్గా ఎంగేజ్ చేయడం వంటివి చేయాలి. సో ఈ కిట్ అన్నది ఆ స్టోరీ బుక్స్ కానీ ఆ కంటెంట్ కానీ చాలా బాగుంది. నేను కూడా మా పాపకు ఆ స్టోరీ బుక్స్ చదివి స్టోరీస్ అవి చెప్పిస్తుంటాను.
సో దాంట్లో డిఫరెంట్ కలర్స్ కానీ, డిఫరెంట్ ఆల్ఫాబెట్స్ ఎట్లా చెప్పాలి, డిఫరెంట్ నెంబర్స్ ఏ విధంగా చెప్పాలి. అలానే మన అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ తరఫున కూడా మాస్టర్ ట్రైనర్స్ అందరు కూడా ట్రైన్ అయ్యి మిగతా అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ 3 to 6 years అన్న ఏజ్ గ్యాప్లో ఆల్ఫాబెట్స్, న్యూమరికల్స్ ఇవన్నీ కూడా నేర్పించడం ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ ముందు ఏదైతే వాళ్ళు నేర్చుకున్నారో దాన్ని బట్టి వాళ్ళ తర్వాత చదువు కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ ఏజ్ గ్యాప్లో నేర్చుకోవాల్సినవన్నీ కూడా ఆ పిల్లలకి నేర్పించాలంటే మీరు అంగన్వాడీ టీచర్స్గా కొంచెం వినూత్నమైన విధంగా మీరు ప్రయత్నించాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ ఏ విధంగా చెప్తే పిల్లలకి అర్థమవుతుంది, కొన్ని ప్లే ఐటమ్స్ వాడి నేర్పించడం, క్రాఫ్ట్ ఐటమ్స్ వాడి నేర్పించడం, లెర్నింగ్ మెటీరియల్ తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఇవన్నీ వాడితే ఒకటి మీకు కూడా ఒక కొత్త ఉత్సాహం అని ఉంటుంది. లేదంటే రెగ్యులర్గా ఊరికే చదవడం చెప్పడం కాకుండా మీరు కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతారు, పేరెంట్స్కి కూడా మీరు చెప్పగలుగుతారు. ఇందాక ఒక అంగన్వాడీ టీచర్ చెప్పారంట, ఇవన్నీ చేయడం వల్ల మాకు కూడా సమాజంలో గౌరవం అన్నది ఇంకా పెరిగింది, మేము చేసిన పనులకు మాకు గౌరవం ఇస్తున్నారు, బాగా ఉంది అని. కాబట్టి మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆల్రెడీ అది ఎంతో ముఖ్యమైన పని మీరు క్షేత్రస్థాయిలో చేస్తున్నారు. దాన్ని ఇంకా కొంచెం మీరు ఈ విధంగా ఎఫర్ట్స్ పెడితే, ఈ ట్రైనింగ్ని సద్వినియోగం చేసుకొని మీరు ఎఫర్ట్స్ పెడితే ఇంకా కూడా మీ సర్వీసెస్ చిన్నారులకైనా ప్రెగ్నెంట్ లేడీస్కైనా ఇవ్వగలుగుతారు. సో ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత చదువు బాగా చెప్పడం, ఆ తర్వాత మీ అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో కొంతమంది సివియర్లీ మాల్న్యూట్రిషన్ ఉంటారు, కొందరు సివియర్లీ స్టంటెడ్ ఉంటారు, అండర్ వెయిట్ ఉంటారు. సో వారి మీద స్పెషల్ ఫోకస్ అన్నది పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు పౌష్టికాహారం మొత్తం ప్రాపర్గా ఉంటేనే వారు చదువులో కూడా రాణిస్తారు. ఎవరికైనా పౌష్టికాహారం లోపం ఉంటే మాత్రం చదువులో వెనకబడతారు, మీరు చెప్పింది అర్థం చేసుకోలేరు, అండ్ ఆటలు పోటీలు అన్నిట్లో కూడా వెనకబడి ఉంటారు. కాబట్టి మీ సెంటర్లో అటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మీరు పర్సనల్గా వారిని ఓనప్ చేసుకొని వారికి బాలామృతం ప్లస్ అందించడం కానీ, ఆ పేరెంట్స్తో ఆ ఇంట్లో ఎవరైతే అమ్మనో వాళ్ళ అత్తనో నానమ్మనో ఎవరుంటారో వారికి చెప్పడం కానీ, వారికి ఫుడ్ బాగా పెట్టే విధంగా కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ ఇంట్లో వాళ్ళకు ఒకవేళ ఈ ఎఫర్ట్స్ అన్ని చేసినా కూడా ఆ పౌష్టికాహారం లోపం అన్నది పోకపోతే వారికి మెడికల్ అటెన్షన్ కూడా ఇవ్వడం. సో ఇవన్నీ కార్యక్రమాలు అన్నది చేయాల్సి ఉంటుంది. సో మీ సెంటర్లో ఇటువంటి చిన్నారులు ఎవరైనా ఉంటే వారిని గుర్తించి తప్పకుండా వారికి మంచి పౌష్టికాహారం అందించే విధంగా మీరు స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టాలి. పేరెంట్స్ కౌన్సిలింగ్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో దీంతో పాటు మన జిల్లాలో ఒకటి దివ్య జనని అని కూడా ఒక ప్రోగ్రామ్ అన్నది మనం స్టార్ట్ చేయడం జరిగింది. దివ్య జనని ప్రోగ్రాంలో ఒక 50 అంగన్వాడీ సెంటర్స్ మనం తీసుకొని వారికి ఈ మాడ్యూల్లో ట్రైనింగ్ అన్నది ఇప్పించి ప్రెగ్నెంట్ మదర్స్ ఏ విధంగా వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళు మైండ్ సెట్ రిలాక్స్డ్గా ఉండాలి, ఏ విధంగా వాళ్ళు భోజనం చేయాలి, ఫ్యామిలీలో ఏ విధంగా ఉండాలి కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఆ ట్రైనింగ్ అంతా కూడా మీరు ఫర్దర్గా ఫీల్డ్ లెవెల్లో ప్రెగ్నెంట్ మదర్స్కి అందిస్తారని కూడా నేను కోరుతున్నాను. సో ఓవరాల్గా మన జిల్లాలో వినూత్నమైన కార్యక్రమాలు చాలా వరకు టేకప్ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా అదే ఉత్సాహంతో బాగా పనిచేసి ఈ కీలకమైన సేవలు ఇంకా కూడా మరింత మరింత బాగా ఇస్తారని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.